అండ్ అందరికీ ఈరోజు వచ్చేసి మనం హెల్తీ డ్రింక్ అయితే తయారీ విధానం చూసేద్దాము. ఒక హెల్తీ డ్రింక్ అయితే చూపిపోతున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని గుమ్మడికాయ గింజలండి ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక ఐదు బాదం పప్పులు అయితే వేసుకోవాలండి. ఒక ఐదు జీడిపప్పులు వేసుకోవాలి. ఒక రెండు వాల్నట్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎండు గ్రేప్స్ ఉంటాయి కదండి, ఎండు గ్రేప్స్ అయితే ఒక ఆరు అయితే వేసుకోవాలి. కిస్మిస్లు అంటాం కదా, అవి అయితే వేసుకోవాలి. నేనైతే బ్లాక్ కలర్ ఉన్నాయి, బ్లాక్ కలర్ తీసుకున్నాను. వైట్ ఉన్నా పర్వాలేదండి, ఏదైనా తీసుకోవచ్చు. ఒక ఆరు పిస్తా పప్పులు అయితే వేసుకోవాలి. ఒక రెండు ఎండు ఖర్జూరాలు గింజలు తీసి అవి కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని కలిపేసి మనం నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ జ్యూస్ తీసుకొని తాగాలంటే ఇదైతే మనకు జుట్టు రాలిపోయినా, ఒంట్లో నీరసంగా ఉన్నా, బాగలేదు మనకు ఎప్పుడెప్పుడు బాగుండట్లేదు అనుకున్న వాళ్ళకు ఈ జ్యూస్ అయితే మనకు చాలా ఉపయోగపడుతుందండి. హెల్త్ బెనిఫిట్స్ ఇలాగ ఇలాంటివి ఎన్నో ఉంటాయి మనకు. ఈ సమస్యలన్నీ అయితే దూరం చేస్తుందండి మనకి ఈ జ్యూస్ తాగితే. రోజు మార్నింగ్ వచ్చేసి ఒక గ్లాస్ జ్యూస్ అయితే తీసుకోవాలి మనము. ఇది ఈ జ్యూస్ వచ్చేసి మనము ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్న తర్వాత ఈ జ్యూస్ అయితే మనం తీసుకోవాలండి. వన్ అవర్ వరకు అయితే మనం ఏం తీసుకోకూడదు. ఇందులో వచ్చేసి ఒక బనానా అయితే వేసుకోవాలి. ఒక బనానా వేసుకొని మన ఇంట్లో క్యారెట్ ఉన్నా ఏదున్నా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఏ ఫ్రూట్స్ ఉన్నా మన ఇంట్లో అందుబాటులో ఉంటే వేసేసుకోవాలి. ఇందులో అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలండి మనమైతే. ఇలా చేసుకున్న జ్యూసు మన జుట్టు రాలిపోయినా, పిల్లలు నీరసంగా ఉంటున్నారు మనకు అనుకున్న, పెద్దవాళ్ళు ఎప్పుడు బాగలేదు అంటున్న వాళ్ళైనా ఈ జ్యూస్ తీసుకుంటే మాత్రం వన్ మంత్లో మనకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఇలా జ్యూస్ అయితే తీసుకొని ఎవరి మార్నింగ్ అయితే తాగొచ్చు. ఈ వీడియో మనకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.